Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు మీకు వెరైటీ బజ్జీలు చేస్తున్నానండి. వామాకు బజ్జీలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు రొటీన్ బజ్జీలు కాకుండా వెరైటీగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి వామాకు బజ్జీలు. వామాకులు కోసేసి కడిగేసి పెట్టేసుకున్నానండి. మనం మిరపకాయ బజ్జీలకు కలుపుకున్నట్టే పిండి కలిపేసుకొని పెట్టుకోవాలి. నేను ముందుగానే కలిపేసి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసి పెట్టేసుకున్నానండి. హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిందండి. వామాకు బజ్జీ వేసేసుకుందాం. వామాకు బజ్జీ రెడీ అయిందండి. ప్లేట్లో తీసుకుందాం. మరీ మాడనివ్వద్దండి, ఎందుకంటే వా ఆకు సెన్సిటివ్గా ఉంటుంది కదా, అందుకని. ఓకే ఫ్రెండ్స్, వామ ఆకు బజ్జీ హెల్దీ హెల్దీ హెల్దీగా ఉంటాయండి. ఇవి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా వామాకు బజ్జీలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది. మీకు ఇష్టం ఉంటే నిమ్మకాయ కూడా పిండుకోండి. టేస్ట్ చూసి చెప్తాను. వావ్, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.
తల్లికి కూడా రాయాలి.